Tollywood జక్కన్న Rajamouli ఇండియాలో టాప్ డైరెక్టర్ అనడంలో సందేహం లేదు. ఆయన ఏ పని చేసినా ది బెస్ట్గా ఉండాలని అనుకుంటాడు. ప్రస్తుతం Mahesh Babu తో Rajamouli సినిమాను రూపొందిస్తున్నాడు. ఆ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. ప్రస్తుతం ఒక పాట చిత్రీకరణ జరుపుతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఆ పాట పూర్తి అయిన తర్వాత దాదాపుగా 45 రోజుల పాటు Rajamouli షూటింగ్కి బ్రేక్ ఇవ్వబోతున్నారు. ఆ సమయంలో యూనిట్ సభ్యులు అంతా చిల్ అయిన Rajamouli, ఆయన కొడుకు కార్తికేయ మాత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో బిజీగా ఉండనున్నారు. తాజాగా వీరిద్దరు హిడియో కోజిమాతో జూమ్ కాల్లో మాట్లాడారు. Hideo Kojima ప్రపంచంలోనే నెం.1 వీడియో గేమ్ క్రియేటర్గా చెప్పుకుంటూ ఉంటారు. జపాన్కి చెందిన ఈయన వీడియో గేమ్ లెజెండ్ అంటూ సోషల్ మీడియాలో పిలిపించుకుంటూ ఉంటాడు. అలాంటి హిడియోతో Rajamouli జూమ్ మీటింగ్లో మాట్లాడటం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఆర్ఆర్ఆర్ సినిమా ప్రమోషన్ సమయంలో జపాన్కి వెళ్లిన సమయంలో Rajamouli హిడియో కోజిమాను కలవడం జరిగింది. ఆ సమయంలో చాలా విషయాలను పంచుకున్నారు. తన సినిమాల్లో హిడియో వర్క్ కోసం అప్పట్లోనే Rajamouli అడిగాడని తెలుస్తోంది. మొత్తానికి Rajamouli నుంచి రాబోతున్న అతి భారీ సినిమాలో హిడియో ఉండే అవకాశాలు ఉన్నాయి. హిడియో కోజిమాతో Zoom Meeting నేపథ్యంలో ఆయన Mahesh Babu తో Rajamouli చేయబోతున్న సినిమా కోసం వర్క్ చేయబోతున్నట్లుగా దాదాపుగా కన్ఫర్మ్ అయింది. సుదీర్ఘంగా సాగిన వీరి వీడియో కాన్ఫరెన్స్ విశేషాలను బయటకు చెప్పలేదు. కానీ హిడియో మాత్రం తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఈ విషయాన్ని షేర్ చేశాడు. Rajamouli ఆయన తనయుడు కార్తికేయతో జూమ్ కాల్లో ఉన్న ఫోటోను షేర్ చేయడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించాడు. తక్కువ సమయంలోనే ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. Mahesh Babu సినిమా కోసం ఆయన వర్క్ చేయడం ఖాయం అంటూ సూపర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. ఎక్స్ ద్వారా Hideo Kojima షేర్ చేసిన ఫోటోకు Rajamouli తనయుడు కార్తికేయ స్పందించాడు. ఈ మీటింగ్ చాలా ఉత్సాహాన్ని కలిగించిందని చెప్పుకొచ్చాడు. కార్తికేయ ట్వీట్తో అందరూ Mahesh Babu సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సినిమా స్థాయి పెంచే విధంగా Hideo Kojima వర్క్ ఉంటుందని అభిమానులతో పాటు ఇండస్ట్రీ వర్గాల వారు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో Mahesh Babu, Rajamouli సినిమా గురించి ప్రముఖంగా చర్చ జరుగుతోంది. ఈ సమయంలో జపాన్ లెజెండరీ గేమర్తో Zoom Meeting అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బాలీవుడ్తో పాటు మొత్తం హాలీవుడ్ సినీ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉంటుందనే నమ్మకం వ్యక్తం అవుతోంది. Rajamouli బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కించుకున్నారు. ఆయన ఆర్ఆర్ఆర్ సినిమాతో ఏకంగా ఆస్కార్ వేదిక వరకు వెళ్లారు. దాంతో Mahesh Babu తో చేయబోతున్న సినిమా గురించి అంతర్జాతీయ రేంజ్లో అంచనాలు పెరిగాయి. సాధారణంగా Rajamouli సినిమాలు అంటే ఓ రేంజ్లో అంచనాలు ఉంటాయి. ఆ అంచనాలకు ఎప్పుడూ Rajamouli అందుకోవడంలో విఫలం కాలేదు.
ప్రేక్షకుల అంచనాలను మించే ప్రతిసారి తన సినిమాను చేస్తూ వచ్చాడు. Rajamouli దర్శకత్వంలో సినిమా అనగానే ఇండియన్ సినీ ప్రేమికులు ఆసక్తి కనబర్చుతారు. ప్రస్తుతం Mahesh Babu తో Rajamouli రూపొందిస్తున్న సినిమాలో Priyanka Chopra ముఖ్య పాత్రలో కనిపించబోతుంది. మలయాళ నటుడు Prithviraj Sukumaran ముఖ్య పాత్రలో నటిస్తున్న విషయానికి తెలిసిందే. సినిమా కాన్సెప్ట్ ఏంటి, జోనర్ ఏంటి అనే విషయాలను జక్కన్న ఇప్పటి వరకు ప్రకటించలేదు. కానీ తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నాడు.